ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను షో చెబుతున్నాను మీకు కుర్తీ డిజైన్స్, కొత్త డిజైన్స్ వచ్చాయి, అవి షో చెబుతున్నాను. అండ్ దానికన్నా ముందు ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడే కొత్త కలెక్షన్ వచ్చాయి. ఇవన్నీ ఇప్పుడు గోడల అంటే ఇక్కడ షిఫ్ట్ చేస్తారు, సూట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు మనకు రంజాన్ కలెక్షన్ వస్తున్నాయి, సూట్ వస్తున్నాయి. ఇక్కడ ఓన్లీ మీకు 10,000 ఓన్లీ శాంపుల్ చూడడానికి లభిస్తాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మన దగ్గర ఎలాగంటే 1 వీక్ లో న్యూ డిజైన్స్ వస్తుంటాయి, మీకు చెప్తుంటాను కదా. మన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ లేదా వచ్చేసి మనకు బెంగళూరు, చిక్పేటలో ప్రతి ఒక్క జాగాలో మనది సప్లై అవుతుంది మన సరుకు అనేది. ప్రతి ఒక్క శాంపుల్ నేను వీడియోలో షో చేయలేకపోతున్నాను కాబట్టి ఇంకా మీకు డీటెయిల్, ఇంకా మీకు కలెక్షన్ కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna Textile factory రేట్లో మీ అందరికీ నేను స్వాగతం చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను షో చెబుతున్నాను మీకు కుర్తీ డిజైన్స్, కొత్త డిజైన్స్ వచ్చాయి, అవి షో చెబుతున్నాను. అండ్ దానికన్నా ముందు ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇది చూసి మీరు గోడన్ అనుకుంటున్నారా? కానీ గోడన్ కాదు, ఇది ఓన్లీ కస్టమర్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు సెలెక్షన్ చేసినవి చూస్ చేసుకుంటారు అనమాట. ఒక ఆప్షన్ ఇస్తాం మేము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ అన్ని కస్టమర్ అనేది పార్సల్ అనేది ఈ విధంగా ప్యాకింగ్ అయ్యి దాని తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడే కొత్త కలెక్షన్ వచ్చాయి. ఇవన్నీ ఇప్పుడు గోడల అంటే ఇక్కడ షిఫ్ట్ చేస్తారు. ఇవన్నీ చూసుకోవచ్చు, స్టాక్ కొత్తగా వచ్చాయి. మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడే కాంటాక్ట్ చేయండి మన అరుణ టెక్స్టైల్ హబ్కి. ఈ విధంగా మీరు చూసుకున్నట్టే ఇది ఇక్కడ కూడా న్యూ స్టాక్ అనుకోవచ్చు. ఈ టైప్లో మీకు న్యూ డిజైన్స్ కుర్తీలో వస్తూనే ఉంటాయి. ఎం సైజ్ నుంచి వెళ్ళి and M, L, XL, XXL 4 size కంపల్సరీగా వస్తాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ మనకు ఓన్లీ శాంపుల్ పీస్ అన్నమాట. కస్టమర్ కూడా అక్కడ విజిట్ చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి రావాలనుకుంటే మాత్రం సూరత్ గుజరాత్కి కంపల్సరీగా విజిట్ కండి. అండ్ ఈ టైప్లో మీకు ఇవాళ కొత్త డిజైన్స్ వస్తాయి, అవి చూపించబోతున్నాను. ఈ టైప్లో మీకు వెరైటీ ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్లో ఏ వెరైటీ అనుకున్నా ప్రతి ఒక్కటి ఫ్రాక్ టైప్లో లేదా మీకు వచ్చేసి సింగిల్ కుర్తీ, 2 పీస్, 3 పీస్ ఈ విధంగా మల్ కాటన్లో కావాలనుకుంటే ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. టోటల్ మీకు చికెన్ కర్రీ వర్క్లో ఈ విధంగా మీకు సూట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు మనకు రంజాన్ కలెక్షన్ వస్తున్నాయి, సూట్ వస్తున్నాయి. ఆ టైప్లో మీరు ఒకవేళ పర్చేజ్ చేయాలి అనుకుంటే సూరత్కి వస్తున్నారంటే ఒక్కసారి మీరు లైవ్లో పర్చేజ్ చేయండి. ఇక్కడ మీకు లుకింగ్ టచింగ్ ఫ్రీ అనమాట. పికప్ అండ్ డ్రా ఫెసిలిటీ ఉన్నది, ఫ్రీ సర్వీసు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు రావచ్చు అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే న్యూ డిజైన్స్లో మనకి ఈ టైప్లో ఫ్రాక్ టైప్లో ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు. మార్కెట్లో కొంచెం చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. ఈ టైప్లో మీకు designer boutique and boutique taste ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయండి. ఈ టైప్లో చూసుకోవచ్చు. టోటల్ మనకు థ్రెడ్ వర్క్ ఎంత చూసుకున్నారు కదా, మీరు అంతా మొత్తం దారంతో వర్క్ చేసింది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నైతే ప్యూర్ కాటన్లో, మల్ కాటన్లో ఎన్ని అంటే మన దగ్గర ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ సంబంధించింది ప్రతి ఒక్క వెరైటీ ఉంటాయి. పక్కన మన ఫ్యాక్టరీ ఉంది, మీకు నమ్మబుద్ధి కాబోలే లేకపోతే డైరెక్ట్ ఒకసారి లైవ్లో పర్చేస్ చేసిన తర్వాత మీరే చూడొచ్చు. పక్కన మన టీచింగ్ అవుట్లెట్ ఉన్నది. పైన గురించి మనం మాట్లాడుకుంటే లెహంగా, గౌన్ కూడా ప్రతి ఒక్క సెటప్ చేసి ఉంటాం. ఈ టైప్లో చూసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ మీకు 10,000 ఓన్లీ శాంపుల్ చూడడానికి లభిస్తాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. ఆన్లైన్లో తెప్పించుకోవాలనుకుంటే కాల్ చేయండి. ఈ టైప్లో చూడండి.
షోరూమ్ ఐటమ్ డమ్మీలో ఈ టైప్లో మీరు డమ్మీలో ఈ టైప్లో మీరు మీ షాప్ బయట కూడా ఇలాంటి కలెక్షన్ అనేది మీ డమ్మీ టైప్ బయటలో పెట్టుకుంటాను, దాన్ని చూసే మీకు కస్టమర్ అనేది వస్తారు మీ షాప్లో. అండ్ ఇలాంటి ఇంకా మన దగ్గర ఎలాగంటే 1 వీక్లో న్యూ డిజైన్స్ వస్తుంటాయి, మీకు చెప్తుంటాను కదా. సో ఆ విధంగానే మీ దగ్గర కలెక్షన్ అనేది చూస్తున్నాయి. అండ్ ఇటు పక్క మాట్లాడుకుంటే డమ్మీలో ఇప్పుడు కొత్త కలెక్షన్ అనేది వేస్తున్నారు, వెరైటీ చూసుకోవచ్చు. అండ్ అక్కడ మీరు చూసుకున్నట్లయితే పార్సల్ డిపార్ట్మెంట్లో మన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ లేదా వచ్చేసి మనకు బెంగళూరు, చిక్పేటలో ప్రతి ఒక్క జాగాలో మనది సప్లై అవుతుంది మన సరుకు అనేది. ఈ విధంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ డిజిటల్ ప్రింట్ మీద మనకు దాంతో పాటు బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ మీరు క్లియర్ చూసుకోవచ్చు జూమ్ చేసి. అండ్ దాంతోపాటు స్లీవ్లో కూడా మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రాక్ టైప్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. దీంట్లో కూడా సైజ్ వచ్చేసి మనకు మీకు అంటే XXXL ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే మనది ఎట్లా అంటే మార్జిన్లో XXL నుంచి డైరెక్ట్ మీరు మార్జిన్ లోపల అంటే సెట్ అయ్యి వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఇంకొన్ని మీకు ఇంకా వెరైటీ చూసుకోవచ్చు అనుకుంటే ఈ టైప్లో చూడండి. ప్రతి ఒక్క శాంపుల్ నేను వీడియోలో షో చేయలేకపోతున్నాను కాబట్టి ఇంకా మీకు డీటెయిల్ ఇంకా మీకు కలెక్షన్ కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. అండ్ స్వయంగా నా నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్ నాతోటే మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్లు ఏ వెరైటీ కావాలనుకుంటే అలాంటి వెరైటీ టోటల్ మీకు ఇలా పాకిస్తానీ సూట్లో హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో ఎలాంటి వెరైటీ కావాలనుకుంటే ప్రతి ఒక్కటి డిఫరెంట్ మీకు ఫుల్ డీటెయిల్ మీకు కావాలనుకుంటే ఇప్పుడు మీరు కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సెలవు అందరికి.